తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాత ఎన్నికలకు వెళ్తామని హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను వెనక్కి నెట్టి సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడానికి ముందుకొచ్చింది. సర్పంచ్ ఎన్నికలలో పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు అనేటివి రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయ గుర్తులతో కాకుండా ఇండిపెండెంట్ గుర్తులతో ఎన్నికలు జరుగుతాయి. అసలు సర్పంచ్ పదవికి రాజకీయ పార్టీలకు ఎలాంటి సంబంధము లేదు. కేవలం సర్పంచ్ ప పదవి ఆ గ్రామ పంచాయతీ పరి పరిధి వరకే పరిమితం. ఆ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం మాత్రమే పనిచేసే పదవి సర్పంచ్ పదవి. పార్టీ రహితంగా జరిగే ఎన్నికలలో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని బీసీలను మభ్యపెట్టాలని చూస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అసలు ఒకవేళ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరిగినా కూడా పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తే ఎక్కడ ఇస్తారు? అవి పార్టీ పరంగా జనరల్ స్థానాల్లో ఇస్తారు. జనరల్ స్థానాల్లో మీరు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తే అవి చెల్లవు, ఆ రిజర్వేషన్లు చెల్లని రూపాయలు లాంటిది. ఎన్నికల కమిషనర్ ద్వారా అధికారికంగా వెలువడిన రిజర్వేషన్లు అమల్లో ఉంటాయి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు. కతిమ జనరల్ స్థానాల్లో బీసీలకు కేటాయిస్తే అవి చెల్లనేరవు. అన్ని కులాల వారు కూడా ఆ స్థానాలలో పోటీ చేసే అవకాశం ఉంటుంది. కావున సర్పంచ్ ఎన్నికలు మాత్రమే ముందుకు తీసుకొచ్చిన గవర్నమెంటు నలభై రెండు శాతం అనేది ఆశాస్పదం. అంత రాజకీయ అజ్ఞానులు ఎవరు లేరు ఇక్కడ ప్రజలు. కాబట్టి పార్టీ రహితమైన ఎన్నికల్లో పార్టీ పరంగా ఇచ్చేదంటూ ఏముండదు. రాష్ట్ర ప్రభుత్వం నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే చట్టబద్ధతతో కూడుకున్న నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించిన తర్వాత మాత్రమే ఎన్నికలు నిర్వహించాలని బీసీ జాగృతి సేన తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా బీసీలపై చిత్తశుద్ధి ఉంటే బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని ఆలోచన ముఖ్యమంత్రి గారికి కానీ రాహుల్ గాంధీ గారికి కానీ ఉంటే వచ్చే శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో ఇండియా కూటమి ఎంపీలతో కలిపి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ప్రైవేట్ బీసీ బిల్లు పెట్టాలి, కేంద్రం మీద ఒత్తిడి తేవాలి. ఒత్తిడి తెచ్చిన తర్వాత అప్పుడు ఎన్నికలు నిర్వహించాలి. ఖచ్చితంగా చిత్తశుద్ధితోన కేంద్రంపై ఇండియా కూటమి పార్లమెంటు సభ్యులు ఒత్తిడి తెస్తే ఒక స్థానిక సంస్థలకే కాదు, చట్టసభలలో కూడా బీసీలకు అధికారికంగా రాజ్యాంగపరంగా అమలయ్యే అవకాశం ఉంటుంది. దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు దాటింది ఈ రాష్ట్రంలో సర్పంచుల పదవీకాలం ముగిసి. ఇంకొక రెండు నెలలు ఆగండి, తొందర వచ్చింది ఏం లేదు. రెండు నెలలు ఏమైనా కష్ట నష్టాలు ఉంటే మేము గ్రామాల్లో భరించుకోవడానికి మా బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ ప్రజలు కానీ సిద్ధంగా ఉన్నారు. ఇన్నాళ్ళు ఆగినాం, ఇంకో నాలుగు నెలలు ఆగనికి ఇబ్బంది ఏం లేదు మాకు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలన్న ఆలోచనను విరమించుకొని శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టి ఆమోదించి చట్టబద్ధతతో కూడుకున్న రిజర్వేషన్లు అమలయ్యేలా చేసేలా కేంద్రంపై ఒత్తిడి తీసుకురండి. మీరు చేయాల్సిన పని పక్కకు పెట్టి మీరేదో మీ రాజకీయ లబ్ధి కోసం బయట బయట టైంపాస్ కార్యక్రమాలు చేసి మీ కేంద్రం ఒప్పుకోలేదు, మాకు కిషన్ రెడ్డి అడ్డం వచ్చిండు, బండి సంజయ్ గారు అడ్డం వచ్చారు కాదు. కేంద్ర మంత్రులు మీకు ఎవరు అడ్డు రాలే. అసలు మీరు పోయి వాళ్ళని అడిగితే కదా, అడగకుండా చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించి చెల్లని నోటు తీసుకొని బజార్ చుట్టూ తిరిగినట్టుగా చెల్లని జీవోలు తీసుకొచ్చి బీసీలను మభ్యపెట్టాలని చూస్తే బీసీలు అమాయకులు ఏం గారు. రాజకీయంగా బీసీలు ఎంత చైతన్యమైనరో, అవసరమైతే ఏ స్థాయిలో తిరగబడతారో మీకు చూపించారు. గత నెల పద్దెనిమిది తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర బంద్లో బీసీల సత్తా ఏందో చూపించారు. తెలంగాణ ఉద్యమంలో కనుక కేసీఆర్ వెనుక తప్పని పరిస్థితులు అన్ని పార్టీలు జై తెలంగాణ అన్నట్టుగా మొన్న బంద్ నుంచి కూడా అన్ని పార్టీలు ఈరోజు బీసీ జపం చేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా అధికార పార్టీతో పాటు ఈ తెలంగాణ రాష్ట్రంలోని విపక్ష పార్టీలైన బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ నాయకులు కూడా మరి ఈ రిజర్వేషన్ల విషయంలో కేంద్రంపై ఒత్తిడి తేవాలని బీసీ జాగృతి సేన తరఫున కోరుతా ఉన్నాం. లేదా బహిరంగంగా ప్రకటించండి, మేము కూడా బీసీ వ్యతిరేకులమే, బీసీల రిజర్వేషన్ల పెరుగుదలకు మాకు కూడా ఇష్టం లేదని అట్లనన్నా ప్రకటించారు. లేకపోతే రిజర్వేషన్లకు అనుకూలంగా పనిచేయండి. కానీ కప్పదాటుడు వ్యవహారంలో గోడ మీద పిల్లిలా మీరు ఎటు అవసరం ఉంటే అటు దూకేలా ఏ రాజకీయ పార్టీ కూడా ప్రవర్తించొద్దు. ఈరోజు అధికారంలో లేనంత మాత్రాన మీరు ప్రజాక్షేత్రంలో మళ్ళీ బీసీలతోటి మీకు అవసరం రాదని అనుకోకండి. ఓట్లను మళ్ళీ బీసీల ఓట్లు మీకు అవసరం ఉంటాయి. ఆ బీసీల ఓట్లు మీకు కావాలంటే ఈరోజు బీసీలకు త్వరలో చేపట్టబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో చట్టబద్ధతతో కూడుకున్న రిజర్వేషన్లు ఇవ్వండి, ఇచ్చిన తరంగా ఎన్నో నిర్వహించండి అని చెప్పి కేంద్రంపై మీరు ఒత్తిడి తేవాలి. విపక్ష పార్టీలు రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఒత్తిడి తేవాలి. ఎందుకంటే ప్రజల జీవితాల్లో చెల చెలగాట మాడుతూ ఎన్నికలు నిర్వహించకుండా పద్దెనిమిది నెలలు ఆపి ఇంకా రెండు నెలలకి ఏమొచ్చింది? ఉన్నాయి కదా శీతాకాల సమావేశాలు, దాని మీద ఒత్తిడి పెంచవచ్చు కదా. అసలు రాహుల్ గాంధీ గారు గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ప్రయత్నం ఎక్కడ చేయడం లేదు. టైంపాస్ వ్యవహారం చేస్తూ ఉన్నారు, పొద్దు మీకు వస్తున్నారు. దయచేసి బీసీ శ్రేణులారా, మనకు జరుగుతున్న అన్యాయాన్ని బాగా గమనించండి. పార్టీ పరంగా ఇచ్చే రిజర్వేషన్లు చెల్లని నోటి కింద లెక్క, అవి గీతల వడ్డ పైసల కింద లెక్క. కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీలను నమ్మించి గొంతుకోవడానికి సిద్ధంగా ఉంది. మీరు ప్రాణాలు పోగొట్టుకొని వాళ్ళకి ఆత్మ